హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to our channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా చేయడం వల్ల వీడియో అనేది అందరికీ షేర్ అవుతుంది, అలానే నాకు ఎంకరేజ్మెంట్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి ఉసిరికాయ రసం ఏ విధంగా చేయాలో చూద్దాము. దానికోసం నేను 200 గ్రాముల ఉసిరికాయల్ని సీడ్స్ తీసేసి 4 పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. అలానే జీరా, ధనియాలు, చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి, మిరియాలు, అలానే చిన్న సైజు అల్లం ముక్క, కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, మిగతా మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికోసం చిన్న సైజు కొంచెం చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలానే 1 కప్ కందిపప్పుని ఉడికించుకొని పప్పు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయాల్సిన పని లేదండి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకొని కొంచెం 2 to 3 minutes ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం అదే మిక్సీ జార్తో 2 కప్స్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పు వేసుకొని అలానే కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని ప్లేట్ పెట్టుకొని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా రావాలి రసం అనేది. చూడండి, ఈ విధంగా మరిగించుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత పోపు వేసుకొని 2 ఎండుమిర్చి, 3 నుంచి 4 రెమ్మల చిన్నుల్లిపాయలు, అలానే 4 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మనం బాగా మరిగించుకున్న ఉసిరికాయ రసంలో వేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన ఉసిరికాయ రసం రెడీ అయిపోతుంది. ఈ వింటర్ సీజన్లో ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉండాలి అంటే ఒక్కసారైనా ఈ ఉసిరికాయ రసం తీసుకోవడం చాలా మంచిదండి. Thank you friends.